హాయ్ అండి, హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు పకోడీ ఉల్లిపాయ టమోటా కర్రీ చేశానండి. మీరు ఎవరైనా చేస్తుంటే చెప్పండి. నార్మల్గా చేస్తారండి అందరూ. ఉల్లిపాయలు అంటే ఎర్రగడ్డలండి, టమోటాలు అంతే. బాండలు పెట్టుకొని నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర కొద్దిగా, మెంతులు కొద్దిగా వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు వేసుకొని దాంట్లోనే కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని బాగా వేగనివ్వాలండి. బాగా మగ్గిపోవాలి, బ్రౌన్ కలర్లో రావాలి. కొంచెం పసుపు, ఉప్పు వేసేస్తే గబాన మగ్గిపోతాయి. మూత పెట్టేసి మీడియం మీడియం మంటలో పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుంది కూర. బాగా వేగాలండి. మూత పెట్టేసేసి పకోడీ వేసుకుంటారు కదండి, పులుసు పులుసు కాదండి, టమాటా ఉల్లిపాయలు వేసేసి బాగా మక్కనిచ్చేసి ఈలోగా టమాటాలు కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు మగ్గేసరికి టమాటాలు కట్ చేసుకున్నాను. వీడియో వల్ల లేట్ అవుతుంది కానీ నేను గబగబా చేసేస్తానండి తొందరగా వంట. ఎవరికైనా అంతే చేసేస్తారు. వీడియో వల్ల లేట్ అవుతుందండి. నేనే చూసుకోవాలి, నేనే చేయాలి. అందువల్ల టమాటా కట్ చేసి వేసిన క్లిప్ ఎట్టపోయిందోనండి, ఇప్పుడు చూస్తే అర్థం కాలేదు నాకు. కట్ చేసి పెట్టుకున్నాను, ఆ వేసిన క్లిప్ నాకు ఎగిరిపోయింది, ఎక్కడ పోయిందో. ఈ ఎడిటింగ్ అంతా చేసేసరికి ప్రాసెస్ చాలా లేట్ అండి. అంతేనండి, టమాటాలు వేసేసాను. ఆ వేసిన క్లిప్పే కనిపించలేదండి, ఎక్కడ ఎగిరిపోయిందో. అంతేనండి, టమాటా వేసి కొంచెం మళ్ళీ ఉప్పు వేసేసి మూత పెట్టేసి బాగా మక్కాలండి. అవి కూడా మెత్తగా అయిపోవాలి.
ఈలోగా అన్నం ఇంకొక పొయ్యి మీద పెట్టానండి, ఉడుకుతూ ఉంది. ఉడికిపోయింది కూడా, వంచేసాను. మేము అన్నం వార్చే తింటామండి, కుక్కర్లో పెట్టము, తినరు కుక్కర్లో పెడితే. కెమెరా అక్కడికి స్టక్ అయ్యింది. టమాటాలు బాగా మగ్గిపోయాయండి. మళ్ళీ కొంచెం మూత పెట్టాను, మళ్ళీ తీసాను. కొంచెం మక్కాలని పెట్టాను, మూత పెట్టాను. ఉడకాలండి టమాటా బాగా ఆయిల్లో ఉడకాలండి, ఉడికితే బాగుంటుంది. ఓకే అండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, మిరప్పొడి అన్నీ వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని అవి కూడా కొంచెం బాగా కాగాక, బాగా వేగాక, సారీ, వేగిన తర్వాత ధనియాల పొడి అండి. అంతేనండి. వేసేసిన తర్వాత కొంచెం సేపు బాగా మగ్గిపోయిన తర్వాత అన్నీ బాగా మగ్గాలండి. మగ్గితేనే బాగుంటుందండి కూర. అవతల పక్క వేడి నీళ్ళు పెట్టానండి, వేడి నీళ్ళు తాగుతామండి. ఇప్పుడు పకోడీ వేసేసుకోవాలండి. అంతే, పకోడీ వేసేసుకొని మక్కనిచ్చేసి బాగా కొంచెంసేపు అది కూడా ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. అంతే, ఆ పకోడా ఉడికిపోతుంది. కూర రెడీ అండి.
ఎక్కువ సైజు ఉందని చించాను. మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చి 2 గ్లాసులు పోసుకున్నానండి నీళ్ళు. అంతేనండి, అయిపోయిందండి టమాటా కర్రీ రెడీ. ఓకేనండి, చూడండి నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. My dear friends, please అండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీకు ఉపయోగపడే వంటలే పెడతాను చేసి. ఓకేనండి.